Revanth Reddy దొంగ, జనార్దన్ రెడ్డి మీద చర్యలు ఎందుకు తీసుకోలే? ఏడు వేల కోట్ల రైతు బంధు పైసలు ఎక్కడికి పోయినాయి? ఆర్థిక శాఖ మంత్రి బట్టినా లేకపోతే మేఘా కృష్ణారెడ్డి తమ్ముడా? బీ ట్యాక్స్ ఇన్ఛార్జి మేఘా కృష్ణారెడ్డి తమ్ముడే. బడే బాయ్కి చోటే బాయ్ సర్ది కడుతుండు. రాష్ట్రంలో బీజేపీ ఎక్కువ సీట్లు గెలిపించేందుకే మోడీతో రేవంత్ ఒప్పందం. మేము అన్నట్టు నుంచి మొత్తుకుంటుంటే మమ్మల్ని ఏమన్నారు కొంతమంది, ఏ ఊకో ఇదంతా ఉంటుందా, కాంగ్రెస్ బీజేపీ ఒక్కటి ఉంటుందా అని. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ కాదురా నాయన, ఇక్కడ అధికారంలో ఉన్నది టీడీపీ, టీడీపీ లేదా బీజేపీ. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ మనిషి ఎప్పటికి కాలేడు. ఇంకా చూడండి మీరు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏం జరుగుతుందో. ఇంకా నా మాట కాకపోతే మీరు చూస్తూ ఉంటారు. ఇంకా ఎంత దూరం లేదు కదా, ఇంకొక ఐదు నెలలు. రేపు రేపు ఎట్లాగా వీళ్ళకి కొంచెం బుద్ధి చెప్తారు ప్రజలు, బుద్ధి చెప్తారు. ఎందుకంటే ఇంకా ఎందుకంటే వీళ్ళ కార్యక్రమం మొత్తం ఈ వంద రోజులలో ఇలా భాగవతం తెలిసిపోయింది. సో కాబట్టి వీళ్ళే చెప్తా ఉన్నారు, ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే చెప్తా ఉన్నటువంటి మాట ఇది. రాష్ట్రంలో బీజేపీ ఎక్కువ సీట్లు గెలిపించేందుకు మోడీతో ఒప్పందం చేసుకా ఉన్నాడు. త్వరలో కాంగ్రెస్ను ప్రజలు సస్పెండ్ చేస్తారు, కాంగ్రెస్ బహిష్కృత నేత Bakka Judson మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి ఆయన బయటలో మీకు వినిపిస్తా.
మేఘా కృష్ణారెడ్డి తమ్ముడు ఒక చిన్న చిట్టి పైన రాస్తాడు. చిట్టి పైన రాసి ఇవాళ మహేశ్వర్ రెడ్డి బాగా మాట్లాడింది అదే బీజేపీ నాయకుడు. ఏది T tax, B tax, బో ట్యాక్స్ అని మాట్లాడి చూసినావా, ఆ ట్యాక్స్ ఆ చిట్టి పైన రాస్తారు. రాసి ఆ చిట్టి తీసుకుపోయి రామకృష్ణారావుకి ఇస్తే ఆ బిల్లు అప్పుడు మీ ఫో మీ అకౌంట్లలో పడతాయి. ఏది ఆ ట్యాక్స్ కట్ అయినాక. ఇవాళ ఫైనాన్స్ మంత్రి బట్టి లేకుండా మేఘా కృష్ణారెడ్డి తమ్ముడా ఏడు వేల కోట్ల రూపాయలు ఏడు వేల కోట్ల రూపాయలు ఏ విధంగా ఏడు వేల కోట్ల రూపాయలు ఏ విధంగా మొదటి రైతు బంధు కోసం వేసిన పైసలు ఏ విధంగా డైవర్ట్ అయినాయి ముఖ్యమంత్రి గారు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మేము
ముఖ్యమంత్రి కాదు, ఆర్థిక శాఖ మంత్రి కూడా చెప్పాలి. ఆర్థిక శాఖ మంత్రి తెలియకుండానే ఏడు వేల కోట్లు పోతాయా? ఎవరు మింగిరు ఆ పైసలన్నీ? ఎవరి జేబులోకి పోయినా ఇప్పటికీ రైతు బంధు రాలే సన్నాసులు. ఉపయోగం లేదు మీ వల్ల తెలంగాణ రాష్ట్రానికి. ఇప్పటికీ రైతు బంధు సిగ్గు అనిపిస్తలేదు కొంచెమన్నా. అయిపోయి ఇక రేపాయి మాపాయి ఇక ఈ కోత కూడా వచ్చింది, ఆడేడ మిగిలిన పంట. రైతు బంధు ఇప్పటికీ రాలే, ఇంకా నాలుగు ఎకరాల వాళ్ళ వరకు వచ్చింది, ఐదు ఎకరాల వాళ్ళకి వన్నే వాళ్ళే పడుతుందని నమ్మకం కూడా లేదు. సో కాబట్టి ఇట్లా ఐదు ఏడు వేల కోట్లు ఎక్కడ పోయినాయి? ఆ చిట్టి రాసిస్తారంట చిట్టి, మరి ఆ చిట్టి తీసుకుపోయి ఆ డిపార్ట్మెంట్లో ఇస్తే క్లియర్ అవుతుందంట, ఆ చిట్టి రాసిన పర్సంటేజ్ కట్ అయిపోతుందంట. మరి ఆ చిట్టి ఏంది కథ, దాని కథ ఏంది చెప్పాలి.
రోజు మేము వచ్చే రోజులల్లా నేను నీ మీద హండ్రెడ్ పర్సెంట్ మీరు మర్చిపోండి. మీరు సస్పెన్షన్ అంటే నా తల మీద ఇంటితో సమానం, మీరు లైట్ తీసుకోండి.
అది
మీరు సస్పెన్షన్ గిస్పెన్షన్ నాకు పెద్ద పరపడి పబ్లిక్ మిమ్మల్ని సస్పెండ్ చేసే పరిస్థితి దగ్గరకు వచ్చింది. అలా అరే ముఖ్యమంత్రి గారు ఎస్ఓటి కుర్చీ ఒక కోట్ల విజయభాస్కర్ రెడ్డి, ఒక కాసు బ్రహ్మానంద రెడ్డి, ఓ రాజశేఖర్ రెడ్డి, ఓ కిరణ్ కుమార్ రెడ్డి, ఒక ఎన్టీ రామారావు చేసిన కుర్చీని ఏది అది ఒక మేస్త్రి అని చెప్పిండు, గుంపు మేస్త్రి అంట.
గుంపు మేస్త్రి.
ముఖ్యమంత్రి అనే పోస్టు గుంపు మేస్త్రి, ఎమ్మెల్సీ కౌన్సిల్ అనేది పెద్దల సభ అది. ఆ సభనేమో ఇరానీ కేఫ్ అంట. అరే నీకు పదవుల విలువ తెలియదు, మంత్రుల విలువ తెలియదు, సభల విలువ తెలియదు, దేంతో పడితే దాన్ని పోలుస్తావు, ప్రజాస్వామ్యం మీద విలువ తెలియదు. ఇదా మన పద్ధతి.
అది Revanth Reddy ఇంకా చాలా ఉంది. ఇది అయిపోయినాక ఇంకా వస్తారు చూడు బయటికి జనాలు ఒకరి తర్వాత ఒకరు, అప్పుడు ఉంటుంది నీకు సినిమా. ఎందుకంటే ముఖ్యమంత్రి పదవికి ఆ కుర్చీకే నువ్వు పెద్ద కలంకం. అంటే దానికి బేసిక్గా అది ఉంటుంది కదా, కనకపు సింహాసనం మీద సునకాన్ని కూర్చోబెడితే ఏమవుతుంది అనేది, సేమ్ అట్లనే ఉంది నీ పరిస్థితి కూడా. నేను తీసుకుపోయి ఆడ కూర్చోబెడితే ఆళ్ళు రావడానికి దిద్దలోనికి చెప్తే ఇప్పుడు ఇవే వాస్తవానికి కుర్చీలో కూర్చున్నది నువ్వే, కానీ నడిపిస్తున్నది మొత్తం చంద్రబాబు నాయుడు. తెలుస్తూనే ఉంది, అర్థమైతేనే ఉంది తెలంగాణ రాష్ట్రంలో. సో ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం.